ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి అవుటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశి చక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి, ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి, అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ధనిష్ఠా నక్షత్రము మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మరి ఇరవై మూడో నక్షత్రం ఈ ధనిష్ఠా నక్షత్రము. ఈ ధనిష్ఠా నక్షత్రానికి అధిపతి విక్రమానికి అట్లాగే పరాక్రమానికి అధిష్టాన దేవత అయినటువంటి మనకున్నటువంటి నవగ్రహాలలో కుజుడు. అంటే ధనిష్ఠా నక్షత్రానికి కుజుడు అధిపతి. ఈ యొక్క నక్షత్రము ముఖ్యంగా ఒకటి రెండు పాదాలు మకర రాశిలోను, మూడు నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. అంటే రెండు పాదాలు ఇటు, రెండు పాదాలు అటు ఉంటాయి. అంటే ఈ నక్షత్రము ఇటు శని రాసే, అటు శని రాసే, రెండింటికి అధిష్టాన దేవత శని మహానుభావుడు. అంటే ఈ నక్షత్ర జాతకులకి ఎక్కువగా కుజుడు శని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరికీ ఒకరికంటే ఒకరికి పడదు. కానీ అవి కర్మస్థానము, అట్లాగే లాభస్థానము, కర్మ ద్వారా లాభాన్ని ఆర్జించే స్థానము. ఈ రెండింటికి ఆధిపత్యం వహించినటువంటి నక్షత్రం ధనిష్ఠా నక్షత్రం.
వసుదేవతలు అంటే ఎనిమిది మంది దేవతలు ఈ యొక్క ధనిష్టా నక్షత్రానికి దేవతలుగా చెప్పి ఉన్నారు. ముఖ్యంగా నాలుగు నక్షత్రాలు సముదాయంతో కలిగినటువంటి నక్షత్రమే ధనిష్టా నక్షత్రము. అంటే మధ్యల ఆకారంలో ఉంటుంది ఇది. దీని యొక్క గణము రాక్షస గణము. అట్లాగే చిత్తా నక్షత్రము, మృగశిరా నక్షత్ర వాళ్ళు ఎవరైతే ఉంటారో వివాహానికి ఈ ధనిష్టా నక్షత్ర జాతకులకి ఇవి వేధా నక్షత్రాలు అవుతాయి, వీరికి సరిపోదు. వ్యాపారమైనా అంతే. అట్లాగే ఇది ముఖ్యంగా తమోగుణాన్ని కలిగి ఉంటుంది, మబ్బు రంగు కలిగి ఉంటుంది ధనిష్టా నక్షత్రం. ఈ యొక్క ధనిష్టా నక్షత్రానికి అధిపతి కుజుడు ఏడు సంవత్సరాలు తన యొక్క దశాకాల పరిమితిని కలిగి ఉంటాడు. గాగి గూగే అనేటటువంటి నామాక్షరాలు కలిగి ఉంటారు. జనన దోషము లేదు, కానీ బాలారిష్టము రెండో పాదము, అంటే మనకు ఉన్నటువంటి నాలుగో పాదంలో మకర రాశిలో రెండో పాదము బాలారిష్ట దోషాన్ని కలిగి ఉంటుంది. వీరికి రోగపీడ పద్నాలుగు రోజులు ఉంటుంది. అంటే ఏదైనా ధనిష్టా నక్షత్రంలో కనుక అనారోగ్యం సంప్రాప్తిస్తే పద్నాలుగు రోజులు ఉంటుంది. రత్నము పగడధారణ, రుద్రాక్ష త్రిముఖి, జమ్మి వృక్షము, అట్లాగే కాలపురుషుని యొక్క అవయవాలలో వెనకాల వీపు భాగము ఈ యొక్క ధనిష్టా నక్షత్రం తెలియజేస్తుంది. దిక్కు వాయువ్య దిక్కు, వసుదేవత వాయువు యొక్క లక్షణాన్ని కలిగి ఉంటుంది. మరి ఈ యొక్క ధనిష్టా నక్షత్రము ముఖ్యంగా అష్టవసువులు అనేటటువంటి ప్రజాపతి పుత్రులుగా చెప్పబడినటువంటి వాళ్ళు దేవతలుగా ఉంటారు. వాళ్ళలో ధరుడు, ధ్రువుడు, సోముడు, అహుడు, అట్లాగే అనిలుడు, అగ్ని, ప్రత్యూషుడు, ప్రభానుడు. ఈ ధనిష్టా నక్షత్ర ప్రాంతంలో గోలోకం అనేటటువంటిది ఉంటే, అంటే గోవులు అక్కడ ఉంటూ ఉంటాయని చెప్పి మనకి శాస్త్రము. విష్ణుమూర్తికి సమీపంలో పెద్ద కొమ్ములు కలిగినటువంటి గోవులు ఉన్నాయని చెప్పి ఋగ్వేదంలో కూడా తెలుపబడి ఉంది. అయితే ఈ ధనిష్టా నక్షత్రము సంబంధించి వీరి యొక్క లక్షణాలు కనుక మనం తెలుసుకోవాలనుకుంటే జంతువు ఆడసింహము ఈ ధనిష్టా నక్షత్రానికి. అట్లాగే వసుదేవతలు, వసు అంటే ధనము, అట్లాగే సంపదలు, ధన సంపాదన నేర్పు అధికంగా కలిగిన వాళ్ళు ఈ ధనిష్టా నక్షత్ర జాతకులు. ఎందుకంటే మకర రాశి ఆయనకి ఉచ్చస్థితిని కూడా కలిగినటువంటి అధిపతి కుజుడు. కాబట్టి వీరికి విశేషమైనటువంటి తెలివితేటలు ఉంటాయి, ఆశ ఎక్కువగా ఉంటుంది. అట్లాగే దీనికి తగినట్లు అహంకారం ఎక్కువగానే ఉంటుంది, స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు, ఎవరిని లెక్కబెట్టరు, బంధువులతో సాధారణమైనటువంటి సంబంధాలు ఉంటాయి. అదృష్టమో లేదా పిత్రార్జితమో లేదా స్వార్జితంగా తాము సంపాదించుకోవడం ద్వారా అదృష్టవంతులు లేదా ఐశ్వర్యవంతులు అనిపించుకుంటారు. శత్రువులు కూడా అంతర్గత శక్తులు ఎక్కువగా ఉంటారు వీళ్ళకి. బంధుద్వేషాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ధనిష్ట నక్షత్ర జాతక వ్యక్తులు ఆచారవంతులు, అట్లాగే సుస్వభావం కలిగినటువంటి వారు, బలవంతులు, రూపవంతులు అయి ఉంటారు. ఈ నక్షత్రం వారి మీద కుజశనుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం ద్వారా వీరు ముఖ్యంగా విద్యాపరంగా చూసినట్లయితే వైద్య శాస్త్రానికి ముఖ్యంగా సర్జన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. శస్త్రచికిత్సలో నేర్పరితనం ఎక్కువగా ఉంటుంది. వివిధ రకాలైనటువంటి భూగర్భ పరిశోధనలు, పురావస్తు శాస్త్రంలో పనిచేసేవారే ఉంటారు. దానికి సంబంధించిన విద్యలందు ఆసక్తి కలిగిన వారు ఉంటారు. మైనింగ్కి సంబంధించినటువంటి, ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి, అంటే సివిల్ కాంట్రాక్టర్స్కి సంబంధించినటువంటి, సివిల్కి సంబంధించినటువంటి విద్యలు ఈ ధనిష్ఠా నక్షత్ర జాతకులు ఎక్కువగా ఎంచుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కనుక చూసుకున్నట్లయితే ధనిష్ఠా నక్షత్ర జాతకులు సంగీతవేత్తలుగా, కవులుగా, డాక్టర్లుగా, సర్జన్లుగా, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ మేనేజ్మెంట్ చేసేవారిగా, మైనింగు శాస్త్రవేత్తలుగా, ధార్మిక సంస్థలని నిర్వహించేటటువంటి వారుగా రాణిస్తారు. ముఖ్యంగా వ్యాపారాల విషయానికి వస్తే వీళ్ళు మాంసం కట్ చేసేవాళ్ళు కానివ్వండి, లేదా సారాయి అమ్మేవాళ్ళు అటువంటి వాళ్ళు, ముఖ్యంగా సిమెంటు, సిల్కు ఇలాంటి వ్యాపారాలకు సంబంధించినవి వీరికి ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కనుక చూసుకున్నట్లయితే ధనిష్ఠా నక్షత్రం వారికి పైత్య సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. నడుం నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు, ముఖ్యంగా రక్తపోటు, గుండె జబ్బులు, రక్తనాళాలకు సంబంధించినటువంటి రోగాలు, స్త్రీలలో కనుక అయినట్లయితే రక్తహీనత, గర్భకోశ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుజుడు రక్తానికి సంబంధించిన వాడు కాబట్టి స్త్రీలకి సంబంధించినటువంటి పీరియాడిక్ ప్రాబ్లమ్స్ కూడా వీరికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు కనుక ప్రారంభమైతే పద్నాలుగు రోజులు పీడించే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో గనక స్త్రీలు గనక ప్రథమ రజస్వల అయినట్లయితే ఎటువంటి దోషాలు ఉండవు. కాబట్టి వీరు సత్సంతానవంతులై చక్కగా దాంపత్య జీవితాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. అహంకార స్వభావం కలిగి ఉంటారు. తమ యొక్క వ్యవహారంలో ఎవరైనా గనక జోక్యం కలుగజేసుకుంటే ససేమిరా ఒప్పుకోరు. సామాజిక సేవా దృక్పథ శక్తి ఉంటుంది. అనేక మంది స్నేహితుల్ని కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వైవాహిక జీవితంలో మాత్రం కొన్ని ఆటుపోట్లని వీరు ఎదుర్కొనే స్వభావం కలిగి ఉంటారు. దాంపత్య జీవితం మీద అంతగా పెద్ద వ్యామోహాన్ని చూపించరు. కానీ దాంపత్య జీవితంలో ఎక్కువ కాలం ఉండాలి అనే తాపత్రయాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు ధనిష్ఠా నక్షత్రం వారు పంతొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై నాలుగు, నలభై తొమ్మిది, యాభై నాలుగు, యాభై ఏడు, అరవై ఎనిమిది ఈ సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలంగా తెలియజేస్తోంది. ముఖ్యంగా బిజినెస్ పార్ట్నర్స్గా చూసినట్లయితే పూర్వాభాద్ర నక్షత్రం వారు వీరికి అనుకూలమైనటువంటి నక్షత్ర జాతకులు. పార్ట్నర్ బిజినెస్ పార్ట్నర్ చేయాలంటే భరణి, రేవతి నక్షత్రముల వారు వీరికి ప్రతికూలమైనటువంటి అననుకూలమైనటువంటి నక్షత్ర జాతకులు. కాబట్టి వీరితో వ్యాపారము అంత మంచిది కాదు. అయితే వీరి యొక్క అదృష్ట సంఖ్యలు ధనిష్ఠా నక్షత్ర జాతకులకి ఒకటి, రెండు, మూడు, నాలుగు. అదృష్ట వారాలు మంగళ, బుధ, శనివారాలు. ఆరాధించవలసినటువంటి దేవతల్లో ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన, శివ ఆరాధన, అట్లాగే రుద్రుడికి సంబంధించినటువంటి ఆరాధన చాలా విశేషప్రదము. అయితే ఈ నక్షత్రంలో మరణించినటువంటి దోషము అయితే గనక ఇంట్లో గనక వీరు మరణిస్తే గనక దోషము చెప్పబడింది. ముఖ్యంగా ఆరు నెలలు ఈ ఇంటిని వదిలివేయాలి అనేటటువంటిది శాస్త్రవచనము. కాబట్టి ఈ విధంగా dhanista nakshatra జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన కానీ హనుమంతుడి ఆరాధన కానీ చేసుకున్నట్లయితే కనుక విశేషమైనటువంటి శక్తిని, పరాక్రమాన్ని, అట్లాగే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిని, అట్లాగే కొన్ని కర్మ ప్రారబ్ధాలని తొలగించే శక్తిని కూడా ఈ హనుమంతుల వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ dhanista nakshatra జాతకులకి ప్రసాదిస్తారు. ఓం dhanista nakshatra దేవతాయే నమః.